97లో నేను తీర్మానించుకున్నా. 2018 వాచ్ సర్వీస్ కూడా నేను తీర్మానించుకోవడానికి ఇష్టపడ్డా. ప్రభు నువ్వు మాట్లాడితే ఫుల్ టైం సర్వీస్కి వస్తాను నేను, హీరామై నేనున్నా, నీకు ఇష్టమైతే వాడుకో. నేను నా భార్య ముగ్గురికి సేవకు సంబంధించిన వాగ్దానాలు వస్తే నేను వచ్చేస్తాను. విషాదపు ఆశ్చర్యకరంగా వచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించదని వచ్చేసింది. మా భార్యకేమో జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వస్తున్నాను వచ్చింది. మా పాపకి వేరేది వచ్చింది. చాలా నచ్చుకున్న బాధపడ్డ. మా నాన్న చెప్పాడు, ముద్దును దగ్గర ఒక ప్రాంతంలో సంఘం లేకుంటే, మందిరం లేకుంటే, మందిరపు గోడ దగ్గర క్రైస్తవులు, ఏం విశ్వాసులు కాదు, రక్షించబడిన వారు ఏదో కూడుకొని ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉంటే మా నాన్న చెల్లించిపోయి వారి కొరకు ఏదైనా చేయాలి. SPG, society of propagation of gospel అంటాం దాన్ని. SPG అంటే CSI లాంటిది. పెద్దలతో మాట్లాడి కొన్ని నిధులు చెప్పి చందాలు పట్టి మందిరం కట్టించి చేశాడు. తర్వాత అరకటవేములు అనే ప్రాంతానికి వెళ్ళాం మేము. అక్కడ కూడా ఇదే చేశారు. నేను చిన్నవాణ్ణి, ఊరేగింపు చేసుకుంటూ వెళ్ళారు. ఆ చర్చి ఫాదరి డయాసిస్ పెద్ద వచ్చి అన్నాడు, బాబు నువ్వు మామూలుగానే ఈ మందిరాలు కట్టిస్తూ ఉన్నావు, నీవు పాస్టర్గా నువ్వు వస్తే నిన్ను ట్రైనింగ్ పంపిస్తాము, సేవకుడు నువ్వు బాగుంటావు నాయన అంటే మా నాన్న అన్నాడంట, ఈ గొప్ప పని నేను చేయలేనండి, అప్పటికి పిల్లలు లేరు, నా గర్భంలో పుట్టిన కుమారుడు చేస్తానులేండి అన్నాడు. చనిపోవడానికి ముందు చెప్పాడు మా నాన్న. ఆపరేషన్ అయింది 2008. దేవుడు నిన్ను సేవకు పిలిస్తే ఆటంకపరచు, నువ్వు స్వేచ్ఛగా వెళ్ళి దేవుని సేవ చేసుకోవచ్చు అన్నాడు. సంపూర్ణ కాల సేవకు అవకాశం లేకుండా పోయింది. ప్రభు నమ్మదగిన వాడు, ఏ విధము చేత నేను కొద్దో గొప్ప ఇలాగ మీ మధ్యకు వచ్చి దేవుని సేవించే అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. శరీరం మందు ఎందుకున్నావు? ఈ దేహమందు ఉండడము ముఖ్య కారణము. పేతురన్నాడు, పౌలన్నాడు, ఏదైతే ఉన్నాయో ఈ దేహమందు మిమ్మల్ని ప్రేరేపించాలని, పురుకొల్పాలని, ఏవైతే ప్రవక్తలు దేవుని దాసులు చెప్పారో వాటిని మీకు జ్ఞాపకం చేసి మీ మనసులు రేపాలని ఈ దేహమందు ఉన్నానన్నాడు. ఎంత మంచి మాట. అందుకే దేవుడు అనుగ్రహించి ఆయుష్ను ఆరోగ్యాన్ని దేవుని కొరకు పెట్టుబడిగా పెడితే దుష్టుని జయించడానికి, వాని దుర్గాలను పడగొట్టి దేవుని కొరకు రాజ్యాన్ని స్వతంత్రించుకోవచ్చు. దాని కొరకే దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నప్పుడు ఆటంకం చేయొద్దు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. పాట.